శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, శుక్లపక్షం, గురువారం, పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, దశమి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, ఆశ్లేష నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, వర్జం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారికి గుగ్గిలం, దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. అనవసర విషయాలలో జోక్యం వద్దు. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. నూతన వస్తు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. శ్రమపడ్డా ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య, వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. ధనలాభం. సింహరాశి. పరిచయాలు పెరుగుతాయి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. పనులు నిదానంగా సాగుతాయి.
తులారాశి. శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు. వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అనుకోని ఆహ్వానాలు లాభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. ధనస్సు రాశి. వ్యవహారాలలో పురోగతి పొందుతారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. మకర రాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. కుంభరాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. మీనరాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి.